అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లో శని ఉంది అన్నట్లు ఆధునిక మానవునికి అన్నీ ఉన్నప్పటికీ అశాంతితో అలమటిస్తున్నాడు. అశాంతితో అలమటిస్తున్న ఆధునిక మానవునికి ప్రశాంతిని కలిగించే ప్రదేశాలు ఇటువంటి ఆధ్యాత్మిక ప్రదేశాలు, ఇటువంటి ఆధ్యాత్మిక సభలు, ఇటువంటి ఆధ్యాత్మిక పురుషులతో సమాగమం, ఇవి ఆధునిక మానవునికి ప్రశాంతిని కలిగిస్తాయి. రామాయణం, మహాభారతం, మహాభాగవతం ఈ పురాణాలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపాలు, ప్రతిబింబాలు, సమాజానికి నిత్య దిక్సూచికలు. రామాయణమేమో ఒక ఆదర్శ మానవుడు ఎలాగా ఉండాలని చెప్పేసి రామాయణం బోధిస్తూ ఉంది. ధర్మార్థ కామమోక్షాలు బోధించే ధర్మశాస్త్రము, నీతి శాస్త్రము మహాభారతం. భాగవతం వచ్చేసి ఒక మోక్షశాస్త్రం. శ్రీమన్నారాయణుని దశావతారాల లీలా గాథ వైభవమే శ్రీమద్ భాగవతం. ప్రహ్లాదుడు, ధ్రువుడు, ముచికుందుడు, అంబరీషుడు, కుచేలుడు ఇటువంటి భాగవతోత్తముల గాథల ద్వారా సమాజానికి విజ్ఞానం అందించే మోక్షశాస్త్రం భాగవతం. కాబట్టి అటువంటి భాగవత సప్తాహ కార్యక్రమాన్ని ఈరోజు కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం లింగాల మండలం పార్నపల్లి సమీపాన ఓంకారేశ్వర స్వామి దేవస్థానాన దేవస్థానం ప్రాంగణంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరూ ఒక విధంగా చెప్పాలంటే కళాకారులు. ఏ విధంగా వచ్చేసి వివిధ కళాకారులు ఉంటారో వీళ్ళు భాగవత కళాకారులు, భాగవత సప్తాహ కళాకారులు. వీళ్ళు నిరంతరము ఈ ప్రాంతంలో ఈ యొక్క ఆధ్యాత్మిక భావ ప్రకంపనలు ప్రసరింపజేస్తూ సమాజాన్ని ఒక మంచి మార్గం నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీరిని కూడా ప్రభుత్వం ఏ విధంగా కళాకారులకు పెన్షన్లు ఇస్తున్నారో అదేవిధంగా వీరికి కూడా సామాజిక పెన్షన్లు వచ్చే వారికి ఓకే, వృద్ధాప్య పెన్షన్లు కానీ మిగతాయి, అవి రాని వారికి ఈ యొక్క భాగవత ఆధ్యాత్మిక కళాకారులకు వీరు కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకించి టీటీడీ దేవస్థానానికి విజ్ఞప్తి చేస్తున్నాం.